మాగంటి రాజకీయం ముగిసినట్టేనా? మాగంటి వెంకటేశ్వరరావు ఉరఫ్ బాబు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న కుటుంబం నుండి వచ్చిన సీనియర్ నాయకుడు. అదేవిధంగా ఏలూరు మాజీ ఎంపీ, కైకలూరు మాజీ ఎమ్మెల్యే, రాజకీయంగా సీనియర్ నాయకుడు కూడా. అయితే ఇప్పుడు ఆయన రాజకీయ పరిస్థితి ఏంటి? భవిష్యత్తులో ఆయన రాజకీయాలకు దూరం అవుతారా? యాక్టివ్ రాజకీయాలకు ఇక ఫుల్ స్టాప్ అన్నట్టేనా అనేది ఇప్పుడు ఏలూరులోనే కాదు టీడీపీలోనూ చర్చగా మారింది. రాజకీయాలలో నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, ఇది కామనే. కానీ కొంతమంది నాయకులు మాత్రం బలమైన ముద్ర వేస్తారు. ఇటు పార్టీ పరంగా, అటు ప్రజల పరంగా, నియోజకవర్గ పరంగా, వ్యక్తిగతంగా కూడా కొంతమంది నాయకుల పేర్లు చరిత్రలో నిలిచిపోతాయి. అలాంటి కుటుంబానికి చెందిన నాయకుడే మాగంటి బాబు. తాజా ఎన్నికల్లో ఆయనకు టికెట్ రాని విషయం తెలిసింది. ఏలూరు పార్లమెంటు స్థానం నుండి టికెట్ ఆశించారు. అయితే దాన్ని చంద్రబాబు నాయుడు నిరాకరించడం, ఆ తర్వాత ఆయన మౌనంగా ఉండిపోవడం అందరికీ తెలిసిందే. అయితే దీనికి ఆయన అనారోగ్య కారణాలు చెబుతూ ఉన్నప్పటికీ పార్టీలో అంతర్గతంగా ఆయనకు కొంతమంది సహకరించడం లేదు అనేది మరొక వాదనగా వినిపిస్తోంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా మాగంటి బాబు ఎక్కడా ఉలుకు పలుకు లేకుండా వ్యవహరిస్తున్నారు. రాజకీయాలలో దాదాపు యాభై సంవత్సరాలకు పైగా మాగంటి కుటుంబం ప్రజలకు అండగా నిలిచింది. లాభాపేక్ష లేని అనేక కార్యక్రమాలు చేయడం ద్వారా ప్రజల్లో మన్ననలు కూడా పొందింది. అలాంటి కుటుంబం ఇప్పుడు వారసత్వం లేని పరిస్థితిని ఎదుర్కొంటూ ఉండడం గమనార్హం. ఎందుకంటే మాగంటి కుమారులు మృతి చెందిన విషయం తెలిసిందే. ఇప్పుడు మాగంటి కూడా అనారోగ్యంతో ఉన్నారని, యాక్టివ్ పాలిటిక్స్ చేయలేని పరిస్థితి ఉందని పార్టీలో చర్చ జరుగుతోంది. ఇంకోవైపు ఆ కుటుంబం నుండి ఇప్పటి వరకు ఎవరూ బయటకు రాలేదు. కాబట్టి ఈ పరిణామాల్ని గమనిస్తే ఇక మాగంటి రాజకీయాలు ముగిసినట్టేనని నిర్ధారించుకునే పరిస్థితి ఏర్పడింది.